తగ్గేసిందా? జుట్టుకి ఏం వాడుతున్నావు అంటే బుడల నూనె వాడుతున్నా అంటుంది.
ఇన్ని పూలా?
పెళ్లి కూతురువా ఏమన్నా నువ్వు అన్ని పూలు పెట్టుకొని?
నువ్వెన్ని తీసుకుంటావు?
మే, అన్ని పూలు యాలమ్మే.
నేను ఇట్ట పెట్టుకుంటా.
ఎంత పెద్ద జడ ఉందో ఈ పిల్లకు. వాళ్ళమ్మ చీకట్లోనే రెడీ చేస్తుంది ఆ పిల్లని. ఇటు తిరుగు హేమశ్రీ. అవునా? ఏమి ఈరోజు పూలు పెట్టుకోలేదే హెయిర్కి?
పెట్టుకోలేదు.
ఎందుకో? పూలు లేవా?
ఏ లేదు.
జుట్టు బాగా పెరిగింది హేమశ్రీ నీకు. జుట్టుతో దులుపుతున్నావంతా.
అది ఇటు పడేసరికి పడింది.
జుట్టు రహస్యం ఏంటి? జుట్టుకి ఏం వాడుతున్నావు నువ్వు?
జుట్టుకా? కార్తీక.
కార్తీక. నూనె ఏం పెడుతున్నావు?
బుడ్డలు.
బుడ్డల నూనె. ఇటు చూడు, ఇప్పుడు ఎప్పుడు ఏ నూనె నాకెళ్ళి చూసి చెప్పు.
బుడ్డల నూనె.
బుడ్డల నూనె పెడుతున్నా జుట్టుకి. సూపర్. నువ్వు ఎట్ట పెడతావు? పొద్దున ఎన్నిసార్లు పెడతావు జుట్టుకి నూనె?
రెండు సార్లు.
ఇటు చూసి చెప్పు మే.
2 సెకండ్.
2 సెకండ్స్ పెడతావు రోజుకి?
రోజు.
బుడ్డల నూనె.
బుడ్డలు.
నెత్తికి.
నెత్తికి.
ఏది హెయిర్ చూపి.
హెయిర్.
చాలా బాగుందండి మీ హెయిర్. ఎనక్కి తిరుగు మే, ముందర తొర్రిపళ్ళు చూపించావు.
అబ్బో, అబ్బో, అబ్బో. ముందక్కడ.
ఏయ్.
ఏంది?
ఆడ అది ఉంది కదా, ఉండు. ఏంది పట్టాలు ఇచ్చినావు? అద్దే ఫోటో డబ్బిదా లే, బాగుంది లే. ఈడ ఉంది చూడక్క, ఇంటికి ఈ దాకా రావాలి. అప్పుడు కాదు.
ఇంకా అప్పుడు ఏమి కొంచెం జడ ఎక్కువ ఉండాలి.
మాట్లాడతాడంటే ఏం చెప్పాలి నువ్వు?
ఇంకేం చెప్పాలా? 12 మాటలు. సాయంత్రం పోదామని, సాయంత్రం అన్నా కానీ.
ఈ జుట్టుకు రహస్యం ఏంటి మధులత గారు? ఏం వాడుతున్నారు?
సవరం.
Coconut oil, coconut oil.
Coconut ఆయిలా? ఈ పిల్ల చెప్తాది. ఏం వాడుతున్నావు హేమశ్రీ?
Coconut oil, coconut oil.
నువ్వేస్తావు.
ఊపుతున్నావు జుట్టు.
అబ్బా, ఎవరు ఎక్కుతుంది?
అంత బాగా మాట్లాడుతున్నావు మాటలు.
నీకెట్లా పెడతానులే మా
చెప్తానులే, ఆమె పినేదల్లా చేర్చే కరెంటు తీగల మీద నడుస్తుంది ఆమె జడ ఊపుకుంటా ఊపుకుంటా. మా మామ పిన్నిసి పెట్టినాడు అని. హేమశ్రీ, నీ జుట్టుకు రహస్యం ఏంటి? ఫోటో తెచ్చారా? వద్దా ఫోటో? స్టిల్ జడ ముందుకేసుకో, నీ ఇష్టం.
తీసుకో ఏంది?
బాగుంటుంది. ఇంక ఎందుకు నువ్వు జడేసుకునేది? ఇంకొక స్టిల్ ఇయ్యి. ఇంకొకటి. జడ పట్టుకొని ఊపు.
అత్త రూపాయలు నువ్వు.
జడ పట్టుకొని ఊపుమే తల్లి, తొందరగా. ఆ చేత ఊపు.
అట్ట కాదు.
సవరమడి.
అట్ట కాదు.
ఉడతాదిలే సవరం.
ఎక్కువ పాకు, మళ్ళా సవరం ఉడుతుంది.
డబ్బులు ఇమ్మా.
ముందుకు రా, ముందుకు. ఊపు ఇంకా, జడ ఊపు, జడ ఊపు మే. పాట పాడు. అన్నే నువ్వు మళ్ళీ ఎందుకు వస్తున్నావు వెనక్కేవో? పాట పాడు. ఏం చేస్తున్నావు హేమశ్రీ?
కసు కొడతాను.
సరేలే, నుగ్గేసావా అయితే? ఏ ఏ అయితే నేను ఒక వీడియో తీస్తా. వస్తాయా నుగ్గేనికి? ఎన్ని చిక్కలు నుగ్గు? ఎన్ని చిక్కలు నుగ్గు మే? మే.
ఐదు.
ఐదు చిక్కలా? ఎవరు నేర్పించినారో?
మా అమ్మ.
నీకు మీ అమ్మ నేర్పించాదా? నువ్వే మీ అమ్మకు నేర్పించావు.
ఎంచు, ఎన్ని వస్తున్నాయో అట్టేస్తున్నావు, ఎంచుకుంటా పెట్టాలా.
అట్లా లేదు, మేము ఇట్టనే పెడతాం.
మీరు ఇట్టనే పెడతారా?
తమల మీరు అట్ట ఇట్టనే పెట్టుకుంటారు, ఎంచుకుంటా పెట్టుకుంటారు.
హేమశ్రీ గారు, మీ హెయిర్ నాకు కొంచెం ఇస్తారా?
ఓ నో.
నోనా? కాస్త ఇయ్యలేండి. ఇయ్యవా? హేమశ్రీ.
ఓ.
చెప్పాలి ఇంకా ఏమన్నా విశేషాలు?
విశేషాలు ఏం లేవు.
ఏం లేవా? మామగాడు వస్తున్నాడు, నీ నుగ్గు అట్టనే ఉంటుంది ఇంకా. దాన్ని తీసుకొచ్చినారే. ఆయమ్మ జుట్టుకు బుడల నూనె ఊతుందంట. బుడల నూనె ఊచానా నేనంటుంది. హేమశ్రీ, చలో చలో, ఘర్కు చలో. మేవల్ల నువ్వు తిన్నికేనమ్మే? నువ్వు తిన్నికేనా వెళ్ళ?